నీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సూర్య నమస్కారాల్లో బాగా ముందుకు వెనక్కి ఉంచే ఆసనాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ తర్వాత పెయిన్ పెరిగే అవకాశం ఉంది. కమ్ టు స్థితి. రెండు పాదాలు వి షేప్లో బ్యాక్ స్ట్రైట్గా ఉంచండి, చెస్ట్ ఎక్స్పాండ్ చేయండి. సూర్య భగవాను యొక్క రూపాన్ని మనసులో స్మరించుకుంటూ సూర్య నమస్కారాలు చేయడం వల్ల మనకు ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా బాగా హెల్ప్ అవుతుంది. వన్, ప్రణమాసన్. రెండు చేతులు జోడించి నమస్కార ముద్ర. అరచేతుల్ని వేళ్ళని బాగా ప్రెస్ చేయండి, మోచేతులు సమానంగా ఉంచండి, చెస్ట్ బాగా ఓపెన్ చేయండి, ముందుకు చూస్తూ ఉండండి. టూ, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు ముందుకు చాపుతూ చేతులు పైకి వెళ్ళిన తర్వాత నడుము, వీపు, మెడ, చేతుల్ని మ్యాక్సిమం బెండ్ చేస్తూ బ్యాలెన్స్ చేయండి. హస్త ఉత్తానాసన్. థైస్ దగ్గర నుంచి స్ట్రెచ్ రావాలి బాగా. త్రీ, లోవర్ బ్యాక్ను సాగదీస్తూ ముందుకు వంగాలి. పాదహస్తాసన్. మీరు వీలైనంత నడుము భాగాన్ని ముందుకు వంచుతూ మోకాళ్ళు సరి చేసుకుంటూ తల భాగాన్ని కూడా మోకాళ్ళకు దగ్గరగా తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. Four, right leg back. ఒకే షాట్లో కుడికాలు మ్యాక్సిమం వెనక్కి తీసుకెళ్ళండి. వెంటనే కుడి మోకాలు నేల మీద పెట్టి ఎడమ తొడను ఎడమ పిక్కకు తాకించడానికి మెల్లమెల్లగా ప్రయత్నిస్తూ ఉండండి. మీరు ప్రయత్నం చేసే కొద్దీ స్ట్రెచ్చింగ్ బాగా పెరుగుతుంది, ఎడమ మోకాలు బాగా స్ట్రెంత్ అవుతుంది. రెండు చేతులు సమానంగా పెట్టేసి నడుం భాగాన్ని ప్రెస్ చేయండి, మడ భాగాన్ని పైకి సాగదీయండి. This is Ashwa Sanchalanasana. Five, ఎడమకాలు వెనక్కి పర్వతాసన్. రెండు చేతులతో నడుం భాగాన్ని పైకి నెట్టుతూ మడిమల్ని ఫోర్స్గా నేలకు ప్రెస్ చేస్తూ మోకాళ్ళు మోచేతులు బాగా సాగదీయండి. సిక్స్, మోకాళ్ళు నేల మీద పెట్టి బాడీని కొద్దిగా ముందుకు జరిపి ఇప్పుడు రెండు చేతులతో నెమ్మదిగా బాడీని కంట్రోల్ చేస్తూ బెండ్ చేయాలి. మోచేతులు రిబ్స్ కింద పెట్టుకొని బ్యాలెన్స్ చేయాలి. Chin and chest touching the ground, లైట్గా టచ్ అవుతుంది. సెవెన్, గాలి పీలుస్తూ భుజంగాసన్. భుజంగాసన్ కాలి వేళ్ళు రెండు అరచేతుల మీదే ఉంటుంది, మోకాళ్ళు పైకి ఉండాలి. నడుము, వీపు, మెడ భాగం బాగా స్ట్రెచ్ అవుతూ ఉండాలి. వెనక్కి విరవండి బాగా. ఎయిట్, కాళ్ళు చేతులు కదిలించకుండా నడుము నేరుగా పైకి లిఫ్ట్ చేయండి. చేస్తూ పోవాలి, చేతులతో నెట్టుతూ పోవాలి. అలా నెట్టుతూ పోతే మడిమలు బాగా ఫోర్స్గా నేలకు ప్రెస్ అవుతూ ఉంటాయి. Knee straight, elbow straight, chin దగ్గర బాగా ప్రెస్ చేయండి, థైరాయిడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. నైన్, మళ్ళీ రైట్ లెగ్ ఫార్వర్డ్, రెండు చేతుల మధ్య stretch up your body, look up again Ashwa Sanchalanasana second time.
Ten. ఎడమకాలు ముందుకు, ఫార్వర్డ్ బెండింగ్, పాదహస్తాసన్, నీ స్ట్రైట్, మోకాళ్ళు మాటి మాటికి స్ట్రైట్ చేస్తూ ఉండాలి. Eleven, inhale, bend back. Second time మళ్ళీ హస్త ఉత్తానాసన్. Twelve, exhale, release. ఏ విధంగా ఫస్ట్ పొజిషన్లో ఉన్నామో మనం అన్ని ఆసనాలు చేసిన తర్వాత కూడా మీ పాదాల పొజిషన్ అక్కడే ఉన్నట్లయితే మీరు సరిగ్గా శరీర అవయవాలను బాగా బెండ్ చేస్తూ పోస్చర్ సరిగ్గా వస్తున్నట్లు మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ పాదాల బో భంగిమ చెక్ చేసుకోండి. ఫస్ట్ పొజిషన్ ఎక్కడ ఉందో మళ్ళీ ట్వెల్త్ పొజిషన్ కూడా అక్కడే ఉండాలి. సెకండ్ రౌండ్ వన్, ప్రణమాసన్, టూ, హస్త ఉత్తానాసన్, త్రీ, పాదహస్తాసన్, ఫోర్, లెఫ్ట్ లెగ్ బ్యాక్, హస్ అశ్వసంచలనాసన్. స్ట్రెచ్ చేయండి బాగా, పొట్ట భాగం స్ట్రెచ్ అవ్వాలి, కుడి హిప్ జాయింట్ స్ట్రెచ్ అవ్వాలి, కుడి మోకాల మీద ప్రెషర్ పెరగాలి, ఎడమ మోకాలు బాగా నేలకు తాగి ఎడమ పాదాన్ని బాగా స్ట్రెచ్ చేయండి. Five, right leg back, stretch up your body. Six, Ashtangasan. Total body weight should be equal in the both the hands only. Hold the position, breathing. Seven, inhale. Eight, exhale. Nine, inhale, stretch up again. Ten, exhale, bend your body. Eleven, inhale, bend back. Twelve, exhale, release. Third round, one, normal breathing. Two, inhale. Three, exhale. Four, inhale. Five, exhale. Six, inhale, exhale, hold the breathing. Seven, inhale. Eight, exhale. Nine, inhale. Ten, exhale. Eleven, inhale. Twelve, exhale, release. Fourth round, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Release. Two more rounds. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Release. Last round. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Release and relax in Shavasana. కాళ్ళ దూరము, చేతుల దూరము హాయిగా అరచేతులు ఆకాశం వైపు చూపిస్తూ రిలాక్స్ అవ్వండి. Take a deep inhalation and slow exhalation. కాలివేళ్ళు, పాదాలు, పిక్కలు, మోకాళ్ళు, తొడలు, నడుము భాగాల్లో బాగా విశ్రాంతి పొందండి. అలాగే పొట్ట యొక్క కదలికల్ని అబ్జర్వ్ చేయండి. మీ పొట్ట పైకి కిందికి మూమెంట్ అవుతూ ఉంటుంది. Relax your abdomen. ఎదలో విశ్రాంతి పొందండి. వీపు, భుజాలు, మోచేతులు, కింది చేతుల్లో విశ్రాంతి పొందండి. మెడలో విశ్రాంతి పొందండి. అలాగే గదువ, ముక్కు, కళ్ళు, నోరు, నుదురు, తల భాగాల్లో బాగా విశ్రాంతి పొందండి. కాలి వేళ్ల నుంచి తల వరకు శరీరంలోని అన్ని అంతరంగాలకు సంపూర్ణ విశ్రాంతి లభించినది. ఈ విశ్రాంతి మనకు మేధాశక్తి ద్వారా సంభవించినది. ఈ విశ్రాంతిని అధికము చేయుట కోసం మనమంతా ఒకసారి ఓం అనే ఓంకార శబ్దాన్ని ఉచ్చరించాలి. గాలి పీల్చండి. ఓం.
నెమ్మదిగా రెండు కాలు వేళ్లను కాస్త కదిలించండి, చేతి వేళ్లను కదిలించండి. తల అటు ఇటు తిప్పుతూ రెండు పాదాలు దగ్గర కలపండి. రెండు చేతులు శరీరానికి దగ్గరికి, కుడి చేతిని నేలకు తగిలిస్తూ తల వైపు పైకి తీసుకెళ్ళండి. రెండు పాదాలు ఫోల్డింగ్ చేసి కుడివైపు తిరిగి పడుకోండి. ఎడమ అరచేతిని నేల మీద పెట్టండి. ఎడమ అరచేతిని కుడి మోచేతిని నొక్కుతూ గాలి పీలుస్తూ నెమ్మదిగా పైకి లేవండి. నా సూర్య నమస్కారాలు ఫినిష్ అయిన తర్వాత మనం ఆసనాలు చేయగలిగితే ఆసనాలు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఆసనాలు దగ్గర మనము చాలా స్లోగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. నిదానంగా చేయడము, జాగరూకతతో చేయడము అండ్ కాన్సన్ట్రేషన్ పెట్టి చేయడం. ఇవి చేయగలిగితే మనము ఆసనాలు పోస్చర్ ఫైనల్ పొజిషన్ బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చిన పోస్చర్ను ఎక్కువసేపు మనం మెయింటైన్ చేయగలిగితే మనకు బెనిఫిట్స్ బాగా ఉంటాయి. కాబట్టి స్టార్టింగ్ ట్వంటీ సెకండ్స్ నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తూ మెల్లమెల్లగా నిమిషం నిమిషంన్నర ఒక్కొక్క ఆసనాన్ని మెయింటైన్ చేయగలిగితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. స్టాండింగ్ పొజిషన్లో మూడే మూడు ఆసనాలు వెన్నుపాము యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరగడానికి, వెన్నుపాము ఆరోగ్యంగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతాయి. స్టాండింగ్లో నిలబడి చేసే మూడు ఆసనాల కోసం come to the standing position.